ఈ మధ్యకాలంలో దినపత్రికలు చదవాలన్నా, టీవీలో వార్తలు చూడాలన్నా భయపడే పరిస్థితి నెలకొంది. ఎక్కడ చూసినా నేరాలు, ఘోరాలు. ప్రాచీన కాలం నుండి మన దేశంలో వర్ధిల్లుతూ వస్తున్న ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ప్రాముఖ్యాన్ని తెలియజెప్పే సూత్రాలకు, భారతీయ విలువలకు ఏమాత్రం స్థానం లేని విద్యా విధానం గత 70 ఏళ్ల కాలంలో మన దేశంలో అమలులో ఉంటూ వచ్చింది. దాని ఫలితంగానే భారతీయులు కూడా కలిసి ఉంటే కలదు సుఖం అని తెలియచెప్పే ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు క్రమంగా దూరమై నేను నాది అనే స్వార్థ చింతనకు ప్రోత్సహించే పాశ్చాత్య దేశాల తరహా చిన్న కుటుంబాల వ్యవస్థను స్వీకరించారు. దానివల్లనే మనం ప్రస్తుతం చూస్తున్న సామాజిక విలువల పతనం. పాశ్చాత్య నాగరికతను గుడ్డిగా అనుకరించదలుచుకున్న నవశకానికి చెందిన భారతీయులు ఉమ్మడి కుటుంబాల వల్ల తమ స్వేచ్ఛకు భంగం కలుగుతుందనో లేక ఆర్థిక భారం పెరుగుతుందనో ఆలోచించారే తప్ప ఉమ్మడి కుటుంబాలలో సహజంగా ఉండే పరస్పర సహకారం, భద్రత వంటి వాటికి దూరమవుతామనే విషయాన్ని గ్రహించలేకపోయారు. ఇప్పుడు ఎంతలా ఆలోచిస్తున్నారంటే పెద్దవాళ్ళైన తల్లిదండ్రులను కూడా చివరకు తన ఇంట్లో ఉంచుకోకుండా వృద్ధాశ్రమాలలో పంపించేస్తున్నారు. విదేశీ మూలాలున్న ఇస్లాం, క్రైస్తవ మతాలు మన హిందూ సమాజం మీద 1000 సంవత్సరాల పాటు సాంస్కృతిక దాడి జరిపినా, బ్రిటిష్ పాలకులు మన దేశాన్ని అన్ని విధాలా నిలువు దోపిడీ చేసినా నేటికీ భారతదేశంలో హిందూ సమాజం సంఖ్యాధిక సమాజంగా విలసిల్లటానికి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కూడా ఒక కారణమంటే అతిశయోక్తి కాదు. ఉమ్మడి కుటుంబం ఒక అద్భుతమైన సామాజిక వ్యవస్థ. ఒకే ఇల్లు, ఒకే ఇంటి పెద్ద, అందరూ కలిసి మెలిసి జీవించేవారు. ఆడపిల్లలకు కావలసినంత భద్రత ఉండేది. అంతమందికి ఒకే పొయ్యి, అమ్మ చేతి కమ్మని వంట లభించేది. పెద్దలు పిల్లలు అందరూ కలిసే భోజనం చేసేవారు. ఉన్నంతలోనే సర్దుకునేవారు. ఇంట్లో ఉండే పెద్దలు జీవన విలువల గురించి, ధర్మ సూత్రాల గురించి బోధించేవారు. పురాణ గాథలు, ఆధ్యాత్మిక విషయాలు చెప్పేవారు. అబ్బాయి అంటే శ్రీరాముల్లా ఉండాలి, అమ్మాయి అంటే సీతలా ఉండాలి, అసత్యం చెప్పకూడదు, అన్యాయంగా ఇతరుల సొమ్మును అపహరించకూడదు అని పిల్లలు గ్రహించేవారు. ఇలాంటి కుటుంబాలలో భేషజాలు లేవు, స్వార్థం లేదు, ఈర్ష్యాసూయలు లేనే లేవు. అతిథి సత్కారం ఎలా చేయాలో, ఇంట్లో వృద్ధులు ఉంటే వారికి ఎలాంటి సేవలు చేయాలో, పెద్దలు అతిథులు ముందు ఎలా ఉండాలో పిల్లలకు చక్కగా నేర్చుకునేవారు. అది మన సంస్కృతి, సుసంపన్నమైన భారతీయ సంస్కృతి, స్వార్థ చింతన, దురహంకారం లేని సంస్కృతి. ఇలాంటి జీవన విధానమే భారతీయ జీవన విధానం.